TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం రాశి ఫలితాలు మనం చెప్పుకుందాం. kanya rasi. ఈ kanya rasi వారికి ఈ వారం మెరుగుపడుతూ ఉంది. అబౌవ్ యావరేజ్గా మారిపోతారు. ఎంతవరకు మాకు ఉద్యోగాలు రా రావడం లేదండి అంటే అనేటటువంటి వాళ్ళు రెండు సంవత్సరాల నుంచి కూడా అప్లై చేయనటువంటి వాళ్ళు ఉన్నారు ఈ kanya rasi లో. రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామని ఈ బద్ధకంతో, భయంతో ఇంటర్వ్యూలో ఏమడుగుతారు వారల్ వారల్ ఇంటర్వ్యూస్కి వెళ్ళడానికి. అటువంటి వాళ్ళంతా కూడా ఈ వారంలో ఉద్యోగాలకు అప్లై చేసుకుంటారు. బ్రహ్మాండంగా మీరు సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. సప్తమ రాహు మీ భర్తతో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా మరి ఉన్నప్పటికీ అష్టమంలో ఉన్నటువంటి గురు ప్రభావం వలన కాస్త అట్లీస్ట్ మీ భర్తలు మీ ఇళ్ళకొచ్చి మరి పెద్ద మనుషులను తీసుకొచ్చి మాట్లాడుకోవడం, ఇలా ఏదో ఒక విధమైనటువంటి పెద్దరికం చూపడం ద్వారా సమస్యలు అనేటటువంటి పరిష్కారం అవుతాయి. ఇంతవరకు నాకు భర్త వద్దు, కాపురం వద్దు అని స్టబన్గా ఉన్నటువంటి మీరు కూడా సడలిపోయి వెళితే బావుణ్ణు అనేటటువంటి ఆలోచన మీకు వస్తుంది. అలాగే మీ పేరెంట్స్ కూడా మీకు అన్ని విధాలా సహకరిస్తారు. విద్యార్థులకు కూడా విద్యార్థులు మరి బ్యాక్లాగ్స్ ఉంచేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా కష్టపడి చదవాలి. మరి ఈ క్యాంపస్ ఇంటర్వ్యూల సంగతి తర్వాత చూద్దాం. ముందు రెగ్యులర్గా జరుగుతున్నటువంటి ఈ ఎగ్జామ్స్, ఇంటర్నల్స్, ఎక్స్టర్నల్స్ బాగా రాయండి అనేటటువంటి రాయాలి అనేటటువంటి ఆలోచన మీకు వస్తుంది. మీ మీ ఉపాధ్యాయులు మీకు చెప్తారు. వాళ్ళు చెప్పినట్టుగా మీరు వినడం మీ బాధ్యత. అది మీకు మంచిని చేస్తుంది. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం ఇంకా కలిగేటటువంటి అవకాశం లేదు. అలాగే మరి ఈ యొక్క శుక్రుడు మంచి స్థితిగతుడై ఉన్నాడు ధనుస్సు రాశిలో. కాబట్టి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. కుర్రవాళ్ళకి మరి అత్యధికమైనటువంటి కట్నాలతో మంచి మ్యాచెస్ రావడానికి ఉంటాయి. మరి దురాశతో ఇంకా మంచి మ్యాచ్లు వస్తాయి, ఇంకా ఎక్కువ కట్నాలు వస్తాయని ఉన్నది కూడా పోగొట్టుకునేటటువంటి విద్యార్థులు ఈ యొక్క పెళ్లి కొడుకులు ఉన్నారు. ఆ సప్తమ రాహువు దురాశను కల్పిస్తుంది, ఉన్నది కూడా పోగొట్టడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి మీరు ఈ కట్న కానుకల మీద దృష్టి పెట్టకుండా చక్కగా మంచిగా ఉన్నటువంటి వాళ్ళని చూసుకొని చేసుకోవడం మీ శ్రేయస్కరం. ఇక పరిహారాలు: గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకు కిలం పావు శనగల్ని చక్కగా పసుపు రంగు వస్త్రంతో మీరు పేద బ్రాహ్మణులకు దానం చేయండి గురువారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి. అలాగే కనకాపురం వెళ్ళండి, దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా ఈ kanya rasi వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది.